బజరంగి భాయిజాన్ బజరంగి భాయిజాన్ అనేది పెద్ద నేషనల్ లెవెల్లో హిట్ అయింది. దీనికి ఆల్రెడీ మన రాజమౌళి వాళ్ళ ఫాదర్ ఎవరైతే ఉన్నారో విజయేంద్ర ప్రసాద్ గారు దీనికి కథ అందించారు. సో విజయేంద్ర ప్రసాద్ గారు అందించిన ఈ కథతో ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ఆ సినిమాలో ఒక చిన్న పాప కోసం హీరో ఏ విధంగా పాకిస్తాన్కి వెళ్ళే అమ్మాయిని తన గమ్యస్థానానికి చేరుస్తాడు అనేది ఈ యొక్క కథ. సో ఇది నేషనల్ ఇంటిగ్రిటీ సంబంధించి కానివ్వండి, అలానే శత్రుదేశమైన పాకిస్తాన్తో మిత్రు మిత్రుత్వంతో ఎలా సల్మాన్ ఖాన్ పాత్ర ముందుకు వెళ్ళింది, ఆ అమ్మాయిని ఏ విధంగా సేఫ్గా వాళ్ళ ఇంటికి చేర్చింది అనేది ఈ కథ. ఇది కథ గురించి మాట్లాడుతూ గతంలో విజయేంద్ర ప్రసాద్ కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు అయితే చేశారు. ఆ బజరంగి భాయిజాన్ అనే సినిమా chiranjeevi హీరోగా వచ్చినటువంటి పసివాడి ప్రాణం సినిమాని ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను అని కూడా చెప్పకుండా దాన్ని కాపీ కొట్టాను, దాన్ని సీన్లు లేపేసి ఆ కథ తయారు చేశానని చెప్పేసి ఓపెన్గా బోల్డ్ స్టేట్మెంట్ అయితే ఇచ్చారు విజయేంద్ర ప్రసాద్. సో సో కథ ఏదైనప్పుడు కూడా పసివాడి ప్రాణం కూడా ఒక చిన్న బాబు కోసం chiranjeevi క్యారెక్టర్ ఏ విధంగా ఆ పాపని కాపాడుతాడు అనేది సినిమా అంతా ఆద్యంతం చాలా ఆసక్తికరంగా సాగుతుంది. ఆ పాపని ఆ బాబుని హత్య చేయడానికి చూడటం, హత్య చేయడానికి కారణం ఏంటి, వాళ్ళ మదర్ ఎవరు, వాళ్ళ మదర్ని ఎవరు హత్య చేశారు, ఆ ఒక మూగ అమ్మాయి అయినటువంటి ఆ యొక్క పాత్ర బేబీ సుచిత చేసింది. సో ఇది అప్పట్లో పెద్ద హిట్ సాధించింది నైన్టీన్ ఎయిటీస్లో, I think so ఎయిటీలో star early నైంటీస్లో పసివాడి ప్రాణం రిలీజ్ అయ్యి పెద్ద హిట్ సాధించింది. సో ఆ దాని ఒక మెయిన్ మూల కథని ఆధారంగా తీసుకొని రాసినటువంటి ఆ బజరంగి భాయిజాన్ అనేటువంటి సినిమా సల్మాన్ ఖాన్ కెరీర్లో ఒక మంచి చిత్రంగా నిలిచిపోయింది. ఆ సినిమాలో చిన్న పాపగా నటించినటువంటి ఈ అమ్మాయి హర్షాలి, హర్షాలి అనే అమ్మాయి ఇప్పుడు అఖండ టూ సినిమాలో ఒక కీలకమైన పాత్ర పోషిస్తుంది అనేది ఈ యొక్క వార్త. అమ్మాయి అయితే అప్పుడు చాలా చిన్న అమ్మాయి, ఇప్పుడు చాలా పెద్దగా ఉంది, హీరోయిన్ స్థాయిలో అయితే ఉంది. ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ అయితే ఈ అమ్మాయి చేస్తుంది అనేది ఈ యొక్క వార్త.